ప్రపంచం అంతా చూసింది సోషల్ మీడియా ద్వారా కూడా. మరి అదే ఏదైతే హంద్రీనివాకు సంబంధించి లాస్ట్ పాయింట్ దగ్గర దగ్గర ఏడు వందల ముప్పై ఎనిమిది కిలోమీటర్ల లాస్ట్ పాయింట్ పరమ సముద్రం ఏదైతే మరి జలకలతో ఇప్పుడు నిండు కుండలాగా ఏదైతే ఉందో, మరి దాని మీద కూడా చంద్రబాబు నాయుడు గారు ఏదైతే మొన్న మరి అక్కడ ఏదైతే ఆ రోజు హారతి జలహారతి ఇవ్వడంతో పాటుగా ఆ పరమ సముద్రంలో కూడా మరి పూర్తి నిండుకుండలో ఉన్నటువంటి నీళ్లను కూడా మనం చూడవచ్చు అధ్యక్ష. అంటే ఈ రకంగా గత ప్రభుత్వం ఏ రకంగా డ్రామాలు ఒక్క హంద్రీని విషయంలోనే కాదు అధ్యక్ష, సాక్షాత్తు మరి ఏదైతే వెలుగొండ, ఎందుకంటే మనందరికీ తెలుసు ప్రకాశం జిల్లా అంటే అత్యంత వెనకబడినటువంటి జిల్లా, అందులోనూ ఫ్లోరైడ్ బాధితులు ఉన్నటువంటి జిల్లా. అటువంటి జిల్లాను కూడా మోసం చేయడంలో మరి జగన్మోహన్ రెడ్డి అంటే సొంత తల్లిని, సొంత చెల్లిని, సొంత బాబాయిల్ని మోసం చేసినటువంటి వ్యక్తికి రైతుల్ని మోసం చేయడం అతనికి ఏమి పెద్ద కొత్త ఏమీ కాదనిపిస్తుంది అధ్యక్ష ఈ యొక్క వెర్షన్ చూస్తే. ఎందుకంటే ఆ రోజు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ముందు ఫిబ్రవరిలో మరి జాతికి అంకితం అని చెప్పి వెలుగొండను ప్రారంభించారు అధ్యక్ష. ఆ రోజు చాలా గొప్పగా నాన్న మొదలు పెడితే నేను పూర్తి చేశా అని ఆ రోజు ప్రజల్ని మభ్యపెట్టేటువంటి ప్రయత్నం, రైతుల్ని మభ్యపెట్టేటువంటి ప్రయత్నం, ప్రకాశం జిల్లా వెనుకబడినటువంటి ఏదైతే ఫ్లోరైడ్ బాధితుల్ని మభ్యపెట్టేటువంటి ప్రయత్నం స్పష్టంగా మీరు మనం అందరం కూడా ఇది చూడాల్సినటువంటి పరిస్థితి అధ్యక్ష. తీరా చూస్తే మరి ఈవేళ అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు రివ్యూలు చేస్తే ఒక్కొక్కటి బయటపడుతున్నటువంటి పరిస్థితి. ఏదైతే హెడ్ వర్క్స్కి సంబంధించి ఇంకా అక్కడ పనులు నిలిచిపోయినాయి వెలిగొండ. ఏదైతే టన్నెల్కి సంబంధించి చూస్తే మరి అక్కడ దగ్గర దగ్గర టన్నెల్ వన్ టూలో కూడా పెద్ద ఎత్తున ఏదైతే లైనింగ్ పనులు ఉన్నాయి, అదేవిధంగా బెంచింగ్ పనులు ఉన్నాయి. అది కూడా లైనింగ్ పనులు చూస్తే మరి ఉదాహరణకి అది పద్దెనిమిది కిలోమీటర్లు ఉంటే మొన్న మేము రెండు వేల ఇరవై నాలుగులో అధికారంలోకి వచ్చే సమయానికి ఇంకా ఆరు పాయింట్ ఐదు కిలోమీటర్ లైనింగ్ ఉంది అధ్యక్ష టన్నెల్ టూలో. అంటే మిగిలినటువంటి పదకొండు ఐదు కిలోమీటర్లు ఏదైతే లైనింగ్ పూర్తయిందో చూస్తే దానికి పదిహేను సంవత్సరాలు పట్టింది అధ్యక్ష. అంటే పదకొండు పాయింట్ ఐదు కిలోమీటర్ లైనింగ్ టన్నెల్లో పూర్తి చేయడానికి పదకొండు సంవత్సరాలు పడితే ఇంకా ఆరు పాయింట్ ఐదు కిలోమీటర్లు ఇంకా లైనింగ్ ఉంది చేయవలసింది. అంటే గత పాల పరి చూస్తే దగ్గర దగ్గర ఇంకా ఇది మరి ఎనిమిది తొమ్మిది సంవత్సరాలు పడుతుంది. కానీ చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ఆయన పుట్టిన రోజున వెలుగొండ మరి ప్రాజెక్టుకి సంబంధించి ఏదైతే భూమి పూజ చేశారో ఆ వెలుగొండను పూర్తి చేయాలి అనేటువంటి ఆలోచనతోటే ఖచ్చితంగా రెండు వేల ఇరవై ఆరు కల్లా ఆ వెలుగొండను పూర్తి చేయాలనేటువంటి ఆయన ఆలోచన మేరకు ఏడెనిమిది సంవత్సరాలు అవుతాయి కానీ పూర్తి అవ్వనటువంటి ఆ లైనింగ్ని కూడా యుద్ధ ప్రాతిపదికన లక్ష్యం పెట్టి మరి ఈవేళ పూర్తి చేసేటువంటి పరిస్థితి అధ్యక్ష. మరి ఆ యొక్క టన్నెల్ దాటి వెళ్తే ఫీడర్ కెనాల్ ఉంది అధ్యక్ష. ఆ ఫీడర్ కెనాల్ చూస్తే అసలు వర్షపు నీళ్లు వస్తేనే ఫీడర్ కెనాల్ నిలబట్ల ఓ గ్రామాల మీద పడుతూ ఉన్నాయి. ఆ ఫీడర్ కెనాల్ మళ్ళీ లైనింగ్ చేయాలి, మళ్ళీ దానికి సీసీ వాల్ కట్టాలి. దానికే మళ్ళీ మన క్యాబినెట్లో నాలుగు వందల కోట్ల రూపాయలు మళ్ళీ నిధులు మంజూరు చేసినట్టు పరిస్థితి అధ్యక్ష. మరి ఆ ఫీడర్ కెనాల్ దాటి వెళ్తే రిజర్వాయర్ ఉంది అధ్యక్ష. రిజర్వాయర్కే తొమ్మిది వందల కోట్లు ఆర్ఎన్ఆర్ ఇవ్వాలి అధ్యక్ష. నిర్వాసితులు ఒక్క రూపాయి ఇవ్వలేదు. వారు మళ్ళీ వాళ్ళ కాలనీలు అంటే గతంలో పంతొమ్మిది ముందు కట్టినటువంటి కాలనీలే తప్ప ఎక్కడ మళ్ళీ ఒక కాలనీకి అరబస్తా సిమెంట్ వేయాలి. అంటే ఇన్ని పనులు మిగిలి ఉంటే దగ్గర దగ్గర ఇంకా రెండు వేల రెండు వందల కోట్లు పైబడి ఖర్చు ఉంటే జాతికి అంకితం, తండ్రి మొదలు పెడితే కొడుకు పూర్తి చేశారని ఆ రకంగా ప్రజల్ని అంటే రైతుల్ని కూడా మభ్యపెట్టి మోసం దగా చేశాడని అంటే మరి నాకు అనిపించేది ఏంటంటే ఆయనకి రైతన్నా వ్యవసాయం అన్నా కూడా చాలా చిన్న చూపు అనిపిస్తూ ఉంది అధ్యక్ష. ఎందుకు ఈ మాట చెప్తూ ఉన్నానంటే ఆయన అధికారంలో ఉన్నప్పుడు ఆ రోజు ముఖ్యమంత్రిగా ఆ రోజు ఏదైతే అధిక వర్షాల వల్ల పంట నష్టపోయి రైతులందరూ కూడా కష్టాల్లో ఉంటే మరి ఆయన ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు, ఎందుకంటే ఒకసారి ఈ ఈ ఫోటోను కూడా ఒకసారి చూస్తే మనకు అర్థమవుతుంది అధ్యక్ష. కొంచెం ఒకసారి జూమ్ కూడా చేయము ఒకసారి. ఎందుకంటే ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు రైతుల కష్టాల్లో ఉంటాయి. ఎందుకంటే ఇప్పుడు ఈ ఫోటో చూస్తే ఇది కూడా ఏదైనా ఒక ప్రారంభోత్సవం అనుకోవచ్చు. ఎందుకంటే ఈ ఫోటోలో ఉన్నటువంటి బ్యారికేడ్స్, ఇక్కడ ఉన్నటువంటి రెడ్ కార్పెట్, ఇక్కడ ఉన్నటువంటి పెండాలు, అదేవిధంగా మరి ఏదైతే మరి ఇక్కడ ఉన్నటువంటి డయాస్, ఇవన్నీ చూస్తే మీరు ప్రారంభోత్సవం అనుకోవచ్చు. కానీ ఇది ప్రారంభోత్సవం కాదు అధ్యక్ష. రైతుల్ని పరామర్శించడానికి ఆ రోజు రోడ్డు మీద ఒక డయాస్ వేసుకుని దాని మీద పెండాలు కట్టుకుని రెడ్ కార్పెట్ వేసుకుని బ్యారికేడ్లు కట్టుకుని నష్టపోయినటువంటి రైతు పనులతో వస్తే బ్యారికేడ్ అవతల రోడ్డు మీద నిలబెట్టి ఆ రోజు రైతుని పరామర్శించిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. అంటే రైతన్నా వ్యవసాయం అన్నా ఆయనకు ఉన్నటువంటి ఎంత చిన్న చూపుగా ఇదే ఒక నిదర్శనం అధ్యక్ష. ఆఖరికి ఆ రైతు కూడా ఆ బ్యారికేడ్ దాటి అందేవలేకపోతే అక్కడ ఉన్నటువంటి అధికారులే ఆ యొక్క మరి ఏదైతే కుళ్ళిపోయినటువంటి పనులు ఏవైతే ఉన్నాయో జగన్మోహన్ రెడ్డికి చూపిస్తున్నటువంటి పరిస్థితి అధ్యక్ష. అంటే ఈ రకంగా ఎక్కడ కూడా ఈ రకమైన డ్రామాలు, ఈ రకమైన సెట్టింగులు అంటే ఆ రైతుల పట్ల అతనికి ఉన్నటువంటి చిన్న చూపు, అతనికి ఉన్నటువంటి వ్యవసాయం మీద ఉన్నటువంటి చిన్న చూపు అనేటువంటి విషయం. ఎందుకంటే ఈ మాట చెప్తున్నానంటే మొన్న కూడా చూస్తున్నాను ఈ మధ్యన రైతు గురించి మాట్లాడుతుంటే ఆశ్చర్యంగా ఉంది ఆయన. ఎందుకంటే ఆయన సొంత పార్టీ కార్యకర్తను కూడా కార్లు టైర్ల కింద పడేసి చంపినటువంటి వ్యక్తి. అదేవిధంగా మామిడికాయలు అంటే రైతు ఆరుగాలం కష్టపడి పగలనక ఎండనక వన్న కష్టపడి పండించినటువంటి మామిడికాయలు కూడా తొక్కించుకుంటూ పోయినటువంటి వ్యక్తి. అంటే ఆయనకి తలకాయలైనా మామిడికాయలైనా ఏదైనా కూడా తొక్కించుకుపోయేటువంటి వ్యక్తి కూడా మరి ఈరోజు రై వ్యవసాయం గురించి రైతు గురించి మాట్లాడుతూ ఉంటే మరి దెయ్యాలు వేదాలు వల్లిస్తున్నటువంటి పరిస్థితి అధ్యక్ష. మరి ఇటువంటి పరిస్థితుల్లో మళ్ళీ ఈరోజు చంద్రబాబు నాయుడు గారు మరి ఏదైతే ఇవన్నీ కూడా ఒక్కొక్కటి పూర్తి చేసుకుంటూ అంటే గత ప్రభుత్వం చేసినటువంటి తప్పిదాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా మళ్ళీ మరి సరి చేసుకుంటూ ముందుకెళ్తున్నటువంటి పరిస్థితి అధ్యక్ష. అందుకే ఈరోజు మళ్ళీ అటు పోలవరం ప్రాజెక్టు ఒక లక్ష్యాన్ని నిర్దేశించడం కానీ, అదేవిధంగా పోలవరం లెఫ్ట్ మెయిన్ కెనాల్ ఉత్తరాంధ్రకు మరి అనకాపల్లికి ఈ సంవత్సరంలో నీళ్లు తీసుకెళ్లాలని ఆయన ఒక్కొక్క లక్ష్యాన్ని అందించడం కానీ, మరి అదేవిధంగా మొన్ననే ఉత్తరాంధ్రకు సంబంధించి ఒక తొమ్మిది ప్రాజెక్టుని ప్రయారిటీ పెట్టి immediately first year and second year రెండు సంవత్సరాల్లో మనం పూర్తి చేయాలనేటువంటి ఒక లక్ష్యం చంద్రబాబు నాయుడు గారు మా డిపార్ట్మెంట్కి అందించడం కానీ, అదేవిధంగా ముఖ్యంగా లిఫ్ట్ స్కీమ్స్ అధ్యక్ష, ఎందుకంటే ప్రతి నియోజకవర్గంలో ఐదు వేలు, పదివేలు, ఇరవై వేలు ఎకరాలు లిఫ్ట్ల మీద ఆధారపడి ఉన్నాయి. వెయ్యి ఎనిమిది లిఫ్ట్లు రాష్ట్రంలో ఉంటే ఐదు సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి పాలనా పాపం ఫలితం ఈరోజు నూట నలభై లిఫ్ట్లు మాత్రమే పనిచేస్తున్నాయి అధ్యక్ష. మిగిలిన లిఫ్ట్లు పూర్తిగా మూతపడ్డం కానీ పాక్షికంగా కానీ మాత్రమే పనిచేసేటువంటి పరిస్థితి అధ్యక్ష.